అంగరంగ వైభవంగా శ్రీ సౌమ్యనాథ స్వామి రథోత్సవం. శ్రీ సౌమ్యనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథ స్వామి రథోత్సవం టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించారు. మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో శనివారం ఆలయ మాడవీధుల్లో రథోత్సవం టీటీడీ అధికారులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం 8 గంటల నుండి ప్రారంభమైన రథోత్సవం భక్తుల గోవింద నామస్మరణతో హోరెత్తిపోయింది. భక్తులు జిల్లా నుండి కాక పక్క జిల్లాల నుండి రావడంతో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం నందు ప్రతి శనివారం అత్యధికంగా భక్తులు ఇతర జిల్లాల నుంచి రావడం ఆనవాయితీగా ఉంది.
ఈరోజు అన్నమయ్య జిల్లాలో, అదేవిధంగా రాజంపేట నియోజకవర్గంలో నందలూరు గ్రామ పంచాయతీలో శ్రీ సౌమ్యనాథ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగడం చాలా చాలా ఆనందంగా ఉంది. టీటీడీ వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా లోకల్గా ప్రజాప్రతినిధులు అయితేమి, ప్రజలైతేమి అందరూ కూడా చాలామంది విరివిరిగా పాల్గొని ఈరోజు రథం జరిగింది, చాలా బ్రహ్మాండంగా జరిగింది. నిన్న భోజన కార్యక్రమం కానీ, దాతలు ఈరోజు Regency Nalanda school and college chairman గారు జిఎన్ నాయుడు గారు ఆధ్వర్యంలో పేరు అయిపోయిన భక్తులకి భోజన కార్యక్రమాలు, అదేవిధంగా ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా దిగ్విజయంగా జరగడం మాకు అందరూ కూడా ఆనందంగా ఉంది. మేము కూడా రాజంపేట మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ఎద్దుల విజయసాగర్ ఈ అవకాశం ఇచ్చిన దానికి రన్ టీవీ గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ప్రజలందరికీ శుభములు. ఈరోజు అన్నదాన కార్యక్రమం జిఎన్ నాయుడు గారు, నిన్న కళ్యాణం రోజు సోమరాజు చంద్రశేఖర్ రాజు గారు పెట్టారు. అట్లే ఇక్కడున్న లోకల్గా ఉన్న వాళ్ళు మజ్జిగ నీళ్ళ బాటల్లో అందరూ కూడా సహకరించి స్వామినాథ స్వామి బ్రహ్మోత్సవాలు బాగా జరిగినాయని.
ఈరోజు ఎంతో గొప్పగా, ఎంతో వైభవంగా సోమనాథ స్వామి రథోత్సవం జరిగింది. ప్రజలందరూ కూడా ముమ్మరంగా వచ్చి ఇక్కడ అందరూ దర్శించుకుంటూ ఎంతో సంతోషంగా, ఏమి ఇబ్బంది లేకుండా అన్ని సాఫీగా జరుగుతున్నాయి.
నందలూరు పుర ప్రముఖులందరికీ కూడా నమస్కారం. ఈరోజు స్వామినాథ స్వామి వారి రథోత్సవాల సందర్భంగా నలంద స్కూల్ యాజమాన్యమైనటువంటి డాక్టర్ జిఎన్ నాయుడు గారు అన్నదాన కార్యక్రమం అరౌండ్ 2000 మందికి పైగా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. వాతావరణం కూడా చాలా వరకు మనకు సహకరించింది. చాలా చల్లగా చక్కగా ఇక్కడ మనటువంటి మన సాగర్ గారు, ఎద్దుల సాగర్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసినటువంటి భక్తులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నలంద యాజమాన్యం స్కూల్ ప్రిన్సిపాల్ అయినటువంటి మన సాధు సుబ్బరాయుడు గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా మాట్లాడవలసింది.
నందలూరు గ్రామ ప్రజలందరికీ మా నమస్కారములు. ఈరోజు రథోత్సవం సందర్భంగా శ్రీ సోమనాథ స్వామి వారు గ్రామం నలువైపులా ప్రదక్షిణ చేసి తండోపతండాలుగా జనాలు ఈ యొక్క స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మన రాజంపేట నలంద ఉన్నత విద్యా సంస్థల యొక్క అధిపతి డాక్టర్ జిఎన్ నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకుని వందల మందికి అన్నదానం అందించారు.